నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి మండలం నారాయణపురం గ్రామంలో ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని కల్పించి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల కోరికను ఎమ్మెల్యే తీర్చారు. కావలి నుంచి దగదర్తి మండలం నారాయణపురం, అనంతపురం, దామవరం మీదుగా నెల్లూరుకు వెళ్లే ఆర్టీసీ బస్సును కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ఆయన ప్రారంభించారు. బస్సు ఎక్కి టికెట్ తీసుకుని కార్యకర్తలు గ్రామస్తులతో కలిసి బస్సులో ఎమ్మెల్యే ప్రయాణం చేశారు.
దగదర్తి మండలం అనంతవరం, నారాయణపురం, దామారం సంబంధించినటువంటి ప్రజలు చాలా సంవత్సరాలుగా ఆర్టీసీ సౌకర్యం వాళ్ళ గ్రామానికి లేని కారణాన వాళ్ళు కావలికి రావడానికి కానీ లేదా నెల్లూరుకు పోవడానికి కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఆర్టీసీ బస్సు మా గ్రామానికి రావాలి, మేమందరం కూడా రైతు కుటుంబీకులం, మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులమైన మేము అదేవిధంగా మా పంటకు సంబంధించినటువంటి వాటిని నెల్లూరుకు కానీ కావలికి కానీ చేరవేసుకోవడంలో ఆటోల మీద ఆధారపడాల్సి వస్తుంది, మాకు అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయని తెలియజేసిన మీదట వారికి కావలి డిపోకి సంబంధించినటువంటి ఒక బస్సును కావలి నుంచి స్టార్ట్ అయ్యి అనంతవరం, నారాయణవరం, దామారం మీదుగా దగదర్తి మీదుగా సున్నబట్టి దగ్గరకు వచ్చి నెల్లూరుకి వెళ్ళేటట్టు రూట్ వేస్తే ఒక పక్క ఆర్టీసీకి ఆర్థికంగా ఈ ప్రజలందరికీ సౌకర్యవంతంగా అందరికీ ఆమోదంగా ఉంటుందనే ఆలోచనతో కావలి ఆర్టీసీ డిపో మేనేజరు వాళ్ళ సిబ్బంది కూడా సర్వే చేసుకొని అన్ని రకాల అనుకూలమైనటువంటి ప్లేస్ అని చెప్పి ముందుకొచ్చి రైతుల కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఆర్టీసీ బస్సును ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అన్నీ కూడా ప్రజలకి అన్ని విధాల ఉపయోగకరమైనటువంటి రహదారిగా ఇది ఉంది. తప్పకుండా ఇది ఆర్టీసీకి ఆర్థిక లాభాన్ని తెచ్చిపెడుతూనే ప్రజలకి మెరుగైన సౌకర్యాలు అందే విధంగా కూడా ఉండబోతున్నాయని కూడా ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ పిల్లల్ని కూడా ఆర్టీసీ బస్సు నడిపే రూట్లోనే స్కూల్స్లో చేర్చినట్లయితే వాళ్ళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వాళ్ళు కూడా చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా రాబోయే రోజులలో ప్రతి మహిళ కూడా బస్సులో ఉచితంగా వెళ్ళేటువంటి పథకానికి ఈరోజు నాంది పలకబోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే ఉచిత బస్ పాస్ విధానంతో మహిళలందరినీ గమ్యానికి చేర్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో ఈ ఆర్టీసీ బస్సు ఈ విధంగా తిరగటం వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఆశిస్తున్నా. ఇంకా కూడా వివిధ ప్రాంతాలకి ఆర్టీసీని మెరుగైన విధానంలో ముందుకు తీసుకుపోయే దాంట్లో తప్పకుండా కృషి చేస్తామని ప్రజానీకానికి తెలియజేస్తున్నా.
ఇక్కడ మాకు రైతుల వారీగా పంటలు పండించుకొని నానా ఇబ్బందులు పడతా కూరగాయలు వేసుకునేదానికి కూడా సౌకర్యం లేక ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, కానీ అడిగినా ఎటువంటి స్పందన లేదు. ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఒక లెటర్ పెట్టంగానే దాన్ని పదిగా ఇది పంపించి మేనేజర్ని కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ పంపించి దీన్ని ఏందో సాల్వ్ చేయమనగానే వాళ్ళు వచ్చి అడిగారు, సార్ మాకు కావలి నుంచి నారాయణపురం, దామవరం, అనంతవరం 3 గ్రామాలు కలుస్తాయి, ఒక బస్సు ఇట్లాగా నెల్లూరుకి వెళ్ళిపోతుంది, 3 సార్లు రావాలి సార్, మళ్ళీ నెల్లూరు నుంచి దామవరం, అనంతవరం, నారాయణపురం గ్రామంకి బస్సు రావాల్సిందిగా కోరుచున్నాము. ఇదే అనగానే ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎంతో దయా హృదయంతో మాకు దయ చూపి చాలా సహాయం చేశాడు. ఇంతకుముందు ఈ బస్సు లేక హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ, స్కూల్ కాలేజీకి వెళ్ళాలన్నా, వాళ్ళ కాలేజీ విద్యార్థులు వెళ్ళాలన్నా కానీ ఉదయాన్నే బస్సు లేదు, చాలా అగసాట్లు పడుతున్నాము. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం బస్సు వచ్చేదానికి లేక రోడ్లో దిగాలి, మాకు 5 కిలోమీటర్ల దూరం, ఆటోలు ఉండవు. కానీ ఇది ఎంతో శుభ పరిణామం. మా ఎమ్మెల్యే గారికి రుణం తీర్చుకోలేనంత సంతోషంగా ఉంది.